కోవూరు మండలంలోని పెద్దపడుగుపాడు చంద్రమౌళి నగర్లో సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవానికి కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధులతో 5 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే నియోజకవర్గంలో మొదటిసారిగా ఎన్నికల ప్రచారాన్ని పడుగుపాడు నుంచి ప్రారంభించామని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో రాబోయే ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆశీర్వదిస్తారని పేర్కొన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు, ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ఆయన అన్నారు.
సార్ని గెలిపించుకోవాలి మనం ఈసారి.
రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయండి.
అయిపోయిందా?
భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 3000 పెన్షన్ ఇవ్వడంలే, జగన్మోహన్ రెడ్డి గారే మీకు ఇస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో 500 కూడా ఇస్తున్నారు. అందువల్ల జగన్ని మర్చిపోబాకండి. మళ్ళీ నేను పంపిస్తాను. మళ్ళీ మనోడు
ప్రసన్న కుమార్ రెడ్డి సార్ని గెలిపించుకోవాలి మనం ఈసారి. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఫ్యాన్ గుర్తు మీద రెండు.
ఏ తమ్ముడు.
అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు, మన రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఇక్కడ జరిగే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కూడా ఇవన్నీ కూడా తెప్పించుకొని ఆయా రాష్ట్రాల్లో కూడా ఇవి అమలు చేయాలని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రులందరూ కూడా సిద్ధమైనారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇతర రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా నిలిచారు. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల మనసు దోచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కుట్రలతో, కుతంత్రాలతో ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ప్రయత్నం చేస్తూ అటు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్తో కూడా మంత్రాలు జరుపుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే ప్రయత్నాలు చేస్తున్నాడు. అవన్నీ కూడా దండగా, ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందరూ ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తాడు. ప్రజల ఆశీర్వాదం ఉంది, పేద ప్రజల అండదండలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. మేము ఎవరిని చూసి భయపడము. ఇతర పార్టీలన్నీ ఒక్కటైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ప్రజల్లోకి వస్తాడు. ఎలక్షన్స్లో పార్టీ నాయకులు, కార్యకర్తల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అన్ని వర్గాల వారు ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారినే ఎంపిక చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసేసుకున్నారు. దీంట్లో తిరుగులేదు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ప్రమాణ స్వీకారం చేస్తారు తప్ప ఇతర పార్టీలకు అవకాశం లేదు. ఇది తథ్యం. భగవంతుడు కూడా రాసేసి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారినే మరలా సీఎం చేయాలని చెప్పేసి ఆయన ఆశీర్వాదం కూడా పుష్కలంగా ఉంది. ఇక ఈ కాలనీకి సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 5 లక్షలు సిమెంట్ రోడ్డుకి ఇచ్చారు. దేవస్థానం ముందు పాయాలకు ఒక 4 లక్షలు ఇచ్చినారు. ఆ సిమెంట్ రోడ్డు ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. నా నియోజకవర్గం ప్రజల తరపున, పడుగుపాడు గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికల్లో నేను శాసనసభకు పోటీ చేస్తున్నాను, పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అందరూ కూడా ఆశీర్వదించి పెద్ద మెజారిటీతో మమ్మల్ని గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.
కోవూరు నియోజకవర్గంలోనే పొడుగుపాడు పంచాయతీలో ఎన్నికలకు సంబంధించి ప్రతి ఇంటికి పోయి శాసనసభ్యుడిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తే తప్పకుండా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా పొడుగుపాడు పంచాయతీలోనే ప్రారంభించటం, దానికి కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పొడుగుపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పొడుగుపాడు పంచాయతీలో ఏదైనా తాగునీరు సమస్య కానీ, పారిశుద్ధ్య సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ ఏదైనా ఉంటే ఎవరైనా పంచాయతీ ఆఫీసు పోయి అంత దూరం శ్రమపడి అక్కడ పోయి సమస్యని విన్నవించే పరిస్థితి లేకుండా ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చి మీరు ఇంట్లో కూర్చొని ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆ టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేస్తే వెంటనే మీ సమస్యని పరిష్కరించేదానికి పంచాయతీ పాలకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని పొడుగుపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పంచాయతీ పాలకవర్గం తెలియజేస్తున్నారు. దానికి ఒక టోల్ ఫ్రీ నంబరు ఇచ్చున్నారు. ఆ నంబర్ చెప్తాను, 9117499117. ఎందుకంటే ఎవరైనా పంచాయతీ ఆఫీసు అనేది దూరంగా ఉంటుంది. అదేవిధంగా సచివాలయాలు పోయి చెప్పాలన్నా కూడా మీకు కాలం వృధా కాకుండా మీ సమస్యని తక్షణమే పరిష్కరించే దానికోసంగా ఈ టోల్ ఫ్రీ నంబర్ పెట్టారు. దీన్ని పొడుగుపాడు పంచాయతీలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అవసరమైతే ఉపయోగించుకొని తద్వారా వెంటనే సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్య తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా పాలక వర్గాన్ని అందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నారు.